పట్టణంలోని గట్టు మైసమ్మ ఆలయంలో నిర్వహించిన బోనాల పండగ వేడుకల్లో ఎమ్మెల్యే పవార్ కొండలతో అమ్మవారి చెంతకు చేరుకుని ఆలయంలో పూజలు నిర్వహించారు వర్షాలు పుష్కలంగా కురవాలని పంటలు బాగా పండాలని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ మైసమ్మ తల్లిని వేడుకున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు ఆలయ అభివృద్ధికి తనవంతుగా పాటు పడతానని అన్నారు ఆయన వెంట మాజీ మున్సిపల్ చైర్మన్ బి గంగాధర్ బీజేపీ సీనియర్ నాయకులు సతీష్ రావుతో పాటు స్థానిక బీజేపీ నాయకులు ఉన్నారు పండుగ శుభాకాంక్షలు ఈ గట్టు మైసమ్మ మైసమ్మ అంటేనే ఒక ప్రత్యేకత ఉంది ఎందుకంటే పూర్వము ఈ గట్టు మీద విషయం ఉన్నటువంటి ఈ మైసమ్మ తల్లి పైసా పట్టణ ప్రజలని కాపాడటానికే ఈ మైసమ్మ తల్లి ఇక్కడ నిలిచింది అదే విధంగా వాతావరణంలో ఉన్న మార్పుల వల్ల ప్రకృతిలో వచ్చే చీడపీడల నుంచి రక్షించడానికి ఈ గ్రామ దేవతలుగా మెలిసిన ఈ తల్లి ఈ గట్టుమైసమ్మ మైసమ్మ అదేవిధంగా బైన్సా పట్టణంలో ఎన్నో పండుగలు జర బోనాలు జరుపుకుంటాం అందులో ఐదవ పండుగగా ఈ గట్టు మైసమ్మ తల్లిని బైన్సా పట్టణం మొత్తము ఒకే రోజు ఊరు మొత్తం వచ్చి ఇక్కడ జరుపుకుంటారు అదేవిధంగా ఈ గట్టు మైసమ్మ తల్లిని మనం కోరుకున్నది ఏమనంటే ఈ బైంసా పట్టణంలో ఎక్కువ మట్టుకు మట్టుకు వ్యవసాయదార కుటుంబాలు ఉన్నాయి కాబట్టి సకాలంలో వర్షాలు బాగా పడి పడి పాడి ఈరోజు మహిత పట్టణంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ ప్రతి ఒక్క హిందూ బాంధవులు అక్కడ ఉన్న గ్రామ దేవతకు పూజ చేసి చిడు పడుగల నుంచి వర్షకాలం నుంచి రైతు సోదరులకు కాపాడాలని బోనాల పండుగ చేసుకుంటాం ఈ ఏ ఈ పండుగ మన తెలంగాణలో ప్రఖ్యాతంగా ఉంది తెలంగాణ సంస్కృతి తెలంగాణ పండుగలు కాపాడాలంటే ప్రతి ఒక్క మన హిందువులు ఈ పండుగ చేసే అవసరం ఉంది ఆషాఢ మాసంలో చివరి ఆషాఢ మాసంలో ఈ పండుగ జరుగుతుంది ఈ పండుగ రోజు ప్రత్యేకంగా అంటే మన ఏదైతే మన గ్రామ దేవత ఉంది ఆ గ్రామ దేవతకు పూజ చేసి ఒక ఆశీర్వాదం తీసుకుంటారు అమ్మ అచ్చే పాడే పంట మాకు మంచి పండాలి మంచి ఆరోగ్యంతో ఉండాలి రైతు సోదరులు బాగా ఉండాలని ఆ మాతాన్ని కోరుకుంటాం అదేవిధంగా ఈరోజు మా బహితా పట్టణంలో ఏదైతే గట్టు పైశో గట్టు పైశ అనేది మాకు ప్రఖ్యాతమైన మా దేవత ఉంది గ్రామ దేవత ఉంది దానికి ఈరోజు మా సోదరులతో మన మల్లేష్ గారు అనుకోని మా మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర గారు అనుకుని నా కౌన్సిలర్స్ అనుకోండి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ అందరూ కలిసి ఈరోజు మన మైషమ్మ దర్శనం చేసుకుంటాను నేను ఒకటే మైషమ్మ తల్లి కోరుకుంటాను మా ముజు నియోజకవర్గంలో ఏదైతే రైతు సోదరులు ఉన్నారో సుఖ సంతోషంతో ఉండాలి పాడే పంట మంచిగా ఉండాలి ఆరోగ్యంతో ఉండాలి ఐశ్వర్యంతో ఉండాలని కోరుకుంటాను ఎటువంటి ఆపద నచ్చిన ఈ బయట పట్టణంలో మా మైషమ్మ తల్లి కాపాడాలని ఆ మైషమ్మ తల్లిని కోరుకుంటున్నాను అదేవిధంగా కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఏ ఎక్కడ ఎటువంటి అభివృద్ధి జరగలేదు ఖచ్చితంగా నేను పది సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి ఆషాఢ మాసం కూ పండుకొస్తాను నేను వచ్చిన తర్వాత పని చేస్తానని నా హిందూ సోదరులకు చెప్పడం జరిగింది ఎన్ని ఆయా ఖచ్చితంగా ఏదైతే రోడ్ సౌకర్యం కానీ మధ్యమత నీకు మెట్లు కంపల్సరీ కావాలి అదే విధంగా ఇక్కడ వర్షాకాలంలో పండుగ చేస్తుందంటే షెడ్ లేదు అది ఖచ్చితంగా నేను నా కాలంలో పూర్తి చేస్తాను ఈ సభ్యంగా మధ్య నేను భావిస్తున్నాను చేస్తాను కూడా అని మీకు తెలియజేస్తాను